అందరికీ ప్రైజ్ లార్డ్. పక్షిరాజుకున్న లక్షణాల్లో మరి లాస్ట్ లక్షణం ఏడవ లక్షణం గురించి ఈరోజు తెలుసుకుందాం. మరణము త్యాగము. పక్షిరాజు తాను ఎప్పుడు మరణిస్తుందో దాన్ని గ్రహించగలిగే జ్ఞానం అంటే దానికి ఇచ్చారంటండి. దాని మరణం సమయం సమీపిస్తున్నప్పుడంట ఈ పక్షిరాజు ఏదైతే ఉందో అది ఎత్తైన శిఖరాన్ని చేరుకుని సూర్యుని వైపు తీక్షణంగా చూస్తూనే ప్రాణం విడుస్తుందంట. అది ఎంతసేపు అయినా సరే అలానే సూర్యుని వైపు రెప్ప వాల్చకుండా చూస్తుందంట. మరి మరణ సమయంలోనే కాదండి, తన జీవిత కాలంలో ఎప్పుడైనా సరే నేరుగా సూర్యుని వైపు చూడగలిగే శక్తి దాని కళ్ళకు ఉందంటండి. పక్షిరాజు జీవితం అంతా కూడా సూర్యుని వైపు చూడగలుగుతుంది. కారు మబ్బులు అలుముకున్న సందర్భంలో సూర్యుడు ఎటువైపున ఉదయిస్తాడో అటువైపుగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. మరి మబ్బులను దాటుకుని సూర్యుడు ప్రకాశించి వెలుగులోకి చేరిపోతుంది. చివరకు మరణం కూడా సూర్యుని చూస్తూనే చివరి శ్వాస విడిచిపెడుతుందంటండి. మన జీవితంలో కూడా శోధనలని కారు మబ్బులు కమ్ముతున్నప్పుడు కృంగిపోకుండా నీతి సూర్యుడైన మరి మలాకి గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలో ఈ మాట ఉంటుంది కదా, నీతి సూర్యుడైన ప్రభు వైపు చూస్తూ ఆయన కృపలో కారు మబ్బులు దాటుకుని ఆయనకు మరింత సమీపంగా మనము సాగిపోవాలి. మరణ సమయం వరకు నీతి సూర్యుడైన యేసయ్యను మాత్రమే చూడగలగాలండి. మన జీవనమైనా మరణమైనా ఆయనతోనే, ఆయన కోసమే జీవించాలి. మరణించాల్సి వస్తే ఆయన కోసమే మనము మరణించాలండి. ఆయన త్యాగం చూసినట్లయితే కనుక, పక్షిరాజు త్యాగం చూస్తే ఇక్కడ మనం అంట ఒక పర్వతం మీద జరిగిన అగ్ని ప్రమాద పరిశీలన కోసం అంటే ఒక బృందము ఆ ప్రాంతానికి వెళ్ళిందంటండి. అక్కడ వెళితే అంటే ఈ పక్షిరాజు రెక్కలు చాచుకుని కాలిపోయిన మరణించిన ఆ పక్షిరాజు పిల్లలను చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారంట. ఎందుకు ఇలా జరిపోతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది, మరి పక్షిరాజు ఇంత మరి అగ్ని ప్రమాదం జరిగినప్పుడు తప్పించుకోవచ్చు కదా అని వాళ్ళకి అనుమానం వచ్చిందంటండి. మరి మంటలు వ్యాపిస్తుంటే ఎగిరిపోవచ్చు కదా అనుకున్నారంట. మరి ఎందుకో వాళ్ళకి అనుమానం వచ్చి ఆ పక్షిని పైకి లేపుతారంట. తన రెక్కల కిందంట సజీవంగా ఉన్న పక్షి పిల్లలు ఉన్నాయంటండి. హల్లెలూయా. అవును, మరి నీకును ఆయన రెక్కల క్రింద అలాంటి కాపుదల, భద్రత, క్షేమం ఉంది. మరి నిన్ను సంరక్షించడం కోసం ఆయన ఆహుతి అయ్యారండి. హల్లెలూయా. మరి సిలువలో సాగిన ఆ యాత్ర యెరూషలేము వీధుల గుండా సాగుతూ గొల్గొతా మీదతో ముగిసింది కదా. 39 కొరడా దెబ్బలతో ప్రారంభమైన ఆ యాత్రలో ఊహకందని ఎన్నో భయంకరమైన అనుభవాలు, వీపు మీద భారమైన సిలువ, భరించరాని అవమానం, ముఖమంతా ఉమ్ములు, పిడిగుద్దులు, గేలి చేయబడుతూ, హేళన చేయబడుతూ, ఆయన క్రింద పడుతూ, ఆయన మీద భారమైన సిలువ పడుతూ గొల్గొతాకు చేరిందంట యాత్ర. కాళ్ళు చేతులలో శీలాల మేకులు, తలపైన ముండ్ల కిరీటం, 6 అంగుళాలు కలిగిన 3 మేకులతో ఆ పరిశుద్ధ గొర్రెపిల్ల కల్వరిగిరిలో భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడుతుందండి. ఆయన దేహమంతా రక్తసిక్తమై ఏరులై పారుతుంది. ఇదంతా దేనికోసం, ఎవరి కోసం? మన స్థానాన్ని ఆయన తీసుకున్నారు కనుక, ఆయన స్థానాన్ని మనకిచ్చారు కనుక. లోపపాపములు మోసుకుని పోతుంది ఆ దేవుని గొర్రెపిల్ల. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 5వ వచనము. హల్లెలూయా.
ఇంత చేసినా ఆయన కొరకు నీవేమివ్వగలవు? నిన్ను నీవు ప్రభుకు సమర్పించుకో చాలు. నీ హృదయాన్ని తప్ప నీ నుండి దేవుని ఆయన ఏమీ ఆశించరు. కనీసం నేడైనా ఆయన త్యాగాన్ని అర్థం చేసుకోగలవా? ఆయన పాదాల చెంత చేరి నీ జీవితాన్ని ఆయనకు సమర్పించగలవా? అలా చేయగలిగితే నిజంగా నీ జీవితం ధన్యమే. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.